బోకీములో ఏడ్చిన ఏడుపును వేడిస్తే not acceptable. నీ కన్నీరును ఆయన యాక్సెప్ట్ చేయడు. శిక్ష వచ్చిందని, పాపమునకు తగిన శిక్ష పడిందని, పాపమునకు తగిన శిక్ష పడిందని దేవుడు తీర్పు తీర్చాడని, ఆ పాపం వలన వచ్చిన శిక్ష నీ మీదో నీ పిల్లల మీద పడి ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నావని ఏడవటం కాదు, ఇది బోకీము ఏడుపు. ఒకసారి ఎనభై నాలుగో కీర్తన కూడా చూడండి. ఎనభై నాలుగో కీర్తన పరిశుద్ధ గ్రంథములో నుండి ఎనభై నాలుగో కీర్తన నాలుగో వచనం.
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు.
నీ మందిరమునందు నివసించేవారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు.
నీ వలన బలము నొందు మనుషులు ధన్యులు.
ఓ నీ వలన బలము పొందు మనుషులు ధన్యులు.
యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు,
ఏంటండి? దేవుని వలన బలము పొందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి
అతి ప్రియములు.
అతి ప్రియాలు. ఎక్కడికి వారి యాత్ర? వారు బాకాలోయలో పడి వెళ్ళుచు దాన్ని జలమయముగా చేయుదురు.
దానిని జలమయముగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును.
తొలకరి వాన వారిని దాన్ని దీవెనలతో నింపును.
వారు నానాటికి బలాభివృద్ధి నొందుతూ ప్రయాణము చేయుదురు.
వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు.
వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనపడును.
వారిలో ప్రతివాడును సియోనులో సియోనులో దేవుని సన్నిధి కనపడాలని బాకాలోయలో పడి వెళుతూ దాన్ని జలమయం చేస్తున్నారు, దాన్ని కన్నీళ్లతో నింపుతున్నారు. ఎక్కడికంటే సియోనులో దేవుని సన్నిధిలో కనపడాలని. వారి కన్నీళ్ళు ఏంటండి? సియోనులో దేవుని సన్నిధిలో కనబడాలని. బాకాలోయలో కన్నీళ్ళేమో ఆయన సన్నిధిని కనపడాలని, సియోనులో ఆయన సన్నిధిని కనపడాలని. బోకీములో కన్నీరు ఎందుకు? ఉత్తుత్తి కన్నీరు అది. అప్పటికప్పుడు ఎలుగెత్తి ఏడ్చేశారు. యెహోవాకు మాట్లాడరేంటండి? అప్పటికప్పుడే అప్పటికప్పుడే ఎలుగెత్తి ఏడ్చేశారు. అప్పటికప్పుడే యెహోవాకు బలిపీఠం కట్టేశారు. మళ్ళీ మూడో అధ్యాయంలోకి వచ్చి దేవుడు మళ్ళీ ఏం చెప్పారు? అదే జనుల మధ్య నివసించారు, అదే జనుల మధ్య బియ్యం పొందారు, వాళ్ళ దేవతల్ని ఆరాధన చేశారు. పిల్లలారా, వారికి సంగతులు సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై దేవుడు దీన్ని రాసిపెట్టాడు, దీన్ని రాసిపెట్టాడు. ఈ రాత్రి దేవుని యొద్ద నుండి వచ్చిన ఉపదేశాన్ని ఆలకిస్తే, దేవుని యొద్ద నుండి వచ్చిన ఈ వర్తమానం నీకు అర్థమైతే, ఈ రాత్రి ఇంకా నీ కొరకు కరుణ గల దేవుడు చేతులు చాపాడు. బోకీము ఏడుపు ఏడవద్దు, దయచేసి చెప్తున్నా. పాపమునకు తగిన తీర్పు వస్తుందనో, తీర్పు వచ్చిందనో, తీర్పు వస్తుందనో, ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నావనో, అన్నీ పోగొట్టుకున్నావనో, పిల్లలు శాపగ్రస్తమైపోయారనో, అనుకున్నదేమీ జరగట్లేదనో, నో, ఇది బోకీము ఏడుపు. బాకాలోయలో పడి ఏడవండి. పాపం విషయమై పశ్చాత్తాపడండి. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నేడు అను శబ్దముండగానే మీరు ఆయన తట్టు తిరగండి. బోకీము ఏడుపుతో కాదు, పశ్చాత్తాపడి ఏడ్చి దేవుని తట్టు తిరగండి. నా పాపమును బట్టి, నా మూర్ఖతను బట్టి ఈ దౌర్భాగ్య స్థితి అయ్యా, ఒక్కసారి కరుణించమని నిజంగా నీ అవిధేయతను ఒప్పుకుంటూ పశ్చాత్తాపడి నువ్వు ఏడవగలిగితే ఆయన దీర్ఘశాంతుడు, దయాళుడు, కృప చూపుతూనే వాత్సల్యత చూపేవాడు. దినదినము నీ ఎడల ఆయనకు నూతనంగా వాత్సల్యత కలుగుచున్నది. త్రోసివేయడు. నువ్వు పశ్చాత్తాపడి తిరగగలిగితే నీ కన్నీళ్లను దేవుడు ఆయన కవిలిలో ఉంచుతాడు. నీ కన్నీళ్లకు దేవుడు వెలకట్టుతాడు. నీ కన్నీళ్లను నీకు నూరంతల పంటగా మారుస్తాడు. నువ్వు కన్నీళ్లతో విత్తిన విత్తనాలను దేవుడు కన్నీళ్లతో నువ్వు విత్తనాలు విత్తు, పిడికిడి పట్టు పిడికిడి విత్తనాలు పట్టుకొని కన్నీళ్లతో విత్తుతావు. పనలు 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 దేవుడు మోసేటట్టు చేస్తాడు. నువ్వు విత్తేది గుప్పుడు బిడ్డ, కన్నీళ్లతో విత్తుతావు బిడ్డ, గుప్పెడు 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 విత్తుతావు. దేవుడు పనలు పనలు ఇస్తాడు. నువ్వు విత్తేది గుప్పుడుతో బిడ్డ, దేవుడు ఆకాశతో లేపుతాడు, ఆకాశమును ధననిధిని తెరుస్తాడు.
ఆయన దీర్ఘశాంతుడు, దయాళుడు, కృపా సమృద్ధి గల దేవుడు. నువ్వు పశ్చాత్తాపడి నిజంగా ఈ స్థితికి గల కారణం నేనే, నా పాపమే, నన్ను బట్టే, నా మూర్ఖతే నోటితో ఒప్పుకోగలిగితే, ఒప్పుకున్న దాన్ని నీ జీవితంలో నుండి నీ జీవితం నుండి వెళ్ళగొట్టగలిగితే, వెళ్ళగొట్టుటకు నువ్వు పరిశుద్ధాత్మ దేవుని సహాయం తీసుకోగలిగితే, వెళ్ళగొట్టడానికి నీ వంతు నీవుగా ప్రయత్నిస్తే మిగిలిన పని ఆయన చూసుకుంటాడు. నమ్మకంగా ఉండ ప్రయత్నించి చూడు నువ్వు అంతే. నీ ప్రయత్నానికి జీవానికి కొద్ది కాలంలో ఆయన పోస్తాడు. నీలో ఆశ ఉండాలి, జయ జీవితం కొరకైన అంగలార్పు ఉండాలి. చిన్న అవిధేయత వస్తే గుండెలు బరువెక్కిపోవాలి. అయ్యో ఈ విషయంలో నేను ఇలా ప్రవర్తించుకుని ఉంటే బాగుండేదని. కానీ దేవుడు వంద సార్లు నీతో మాట్లాడినా కూడా నువ్వు చెవులు పెట్టలేదు చూడు, నువ్వు వినలేదు చూడు. నీ పాటలు ఆయనకు అవసరం లేదు, నీ ఆరాధన ఆయనకు అవసరం లేదు, నీ వర్తమానం ఆయనకు అవసరం లేదు, నీ అర్పణ ఆయనకు అవసరం లేదు, నీ బలి ఆయనకు అవసరం లేదు, నీ దహన బలులు నీ బలులు ఆయన కోరుకుంటలేదు. నీలాంటి సేవ ఆయన యాక్సెప్ట్ చేయడు. నువ్వు మానే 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 మానే. ఇంకొకటి కాపు చెప్తాడు ఆ పని. బోకిము ఏడుపు కాదు నువ్వు ఏడవలసింది, బాకాలో ఏడుపు. పాపం వలన వచ్చిన శిక్ష పడిందని కాదు నువ్వు ఏడవలసింది, ఈ పాపమును గల కారణం, ఈ ఈ శిక్షకు గల కారణం నా పాపము, నా మూర్ఖత్వత, నా లోబడిన స్థితి అని ఏడుపు. ఒకటి గుర్తుంచుకోండి, నువ్వు పశ్చాత్తాపంతో తిరిగి వస్తే ఎప్పుడైనా దేవుడు క్షమిస్తాడు. ఇంకా నీ ఎడల కృప ముగియలేదని ప్రకటిస్తున్నాను. ఇంకా నీ ఎడల కృప నిలిచి ఉన్నది. అదుగో సూర్యుడు నిలిచిపోయాడు, నువ్వు అప్పగించుకుంటావని.
చంద్రుడు నిలిచిపోయాడు. చంద్రుడంటే కృప, సూర్యుడంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. యెహోషాపా యెహోషువ యుద్ధం చేస్తుంటే దేవుడే నిలిచిపోయాడు అక్కడ. సూర్యుడు నీతి సూర్యుడైన యేసు నిలిచిపోయాడు. కృప నీకు జయమివ్వటానికి ఇంకా అలా ఎదురు చూస్తూనే ఉంది, నిలిచిపోయి ఆగిపోయి ఉంది. కృప వెళ్ళిపోలేదు, కృప ముగియలేదు. కృప ముగిసిన రోజున దేవుడు నీ మరణమే, అది గుర్తుంచుకో.